Hi friends, welcome to I V L Academy. ఈరోజు పిల్లలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి కొన్ని ప్రధానమైన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే బాలల దినోత్సవ సందర్భంగా ఒక చిన్న ఇంగ్లీష్ కథను తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా two more held for Delhi blast, varsity faces audit. Two more held, ఇక్కడ వర్ అనే హెల్పింగ్ వర్బ్ ఉండాలి ఆఫ్టర్ మోర్ తర్వాత. టూ మోర్ వర్ హెల్డ్ అంటే మరో ఇద్దరు పట్టుబడ్డారు లేదా మరో ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివ్ వైజ్లో ఉండాలి. ఇక్కడ టూ మోర్ అనేది ఆబ్జెక్ట్, వర్ అనేది హెల్పింగ్ వర్బ్, హెల్డ్ అనేది వి త్రీ. మరో ఇద్దరు పట్టుబడ్డారు. ఫర్ ఢిల్లీ బ్లాస్ట్, ఢిల్లీ పేలుడు కేసులో మరో ఇద్దరు పట్టుబడ్డారు లేదా మరో ఇద్దరిని అరెస్ట్ చేశారు. వర్సిటీ ఫేసెస్ ఆడిట్, వర్సిటీ అనేది ఇక్కడ సబ్జెక్ట్, ఫేసెస్ అనేది వి ఫైవ్, ఆడిట్ అనేది ఆబ్జెక్ట్. వర్సిటీ ఆడిట్ను ఎదుర్కొంటుంది. ఆడిట్ అంటే తనిఖీ, తనిఖీలను ఎదుర్కొంటుంది అంటే వర్సిటీని తనిఖీ చేస్తున్నారు. Trump signs bill to end longest U S government shutdown in history. Trump అనేటటువంటి వ్యక్తి ఇక్కడ సబ్జెక్ట్, సైన్స్ సంతకం చేశారు. ఇది వి ఫైవ్లో ఉంది. సైన్ అనేది V one, signs V five, signing అనేది వి ఫోర్. బిల్, బిల్లుపై సంతకం చేశారు. టు ఎండ్ ముగించడానికి, longest U S government shutdown in history, చరిత్రలో అత్యంత సుదీర్ఘమైనటువంటి అమెరికా ప్రభుత్వ షట్డౌన్ ముగించే బిల్లుపై ట్రంప్ సంతకం చేశారు. లాంగెస్ట్ అంటే సుదీర్ఘమైనటువంటి, షట్డౌన్ ఇన్ హిస్టరీ చరిత్రలో అత్యంత సుదీర్ఘమైనటువంటి అమెరికా ప్రభుత్వ షట్డౌన్ ముగించే బిల్లుపై సంతకం చేశారు. Arrangements in place for Jubilee Hills by election counting today. Arrangements in place అంటే ఏర్పాట్లు పూర్తయ్యాయి. అరేంజ్మెంట్స్ అంటే ఏర్పాట్లు, ఇన్ ప్లేస్ పూర్తయ్యాయి. For Jubilee Hills by election counting day, Jubilee Hills ఉప ఎన్నిక కౌంటింగ్కు నేడు ఏర్పాట్లు పూర్తయ్యాయి. State issues advisory as seasonal flu risk rises with dip in temperatures. State అంటే రాష్ట్రం లేదా రాష్ట్ర ప్రభుత్వం, ఇష్యూస్ జారీ చేసింది. ఇక్కడ ఇష్యూస్ అనేది వి ఫైవ్గా యాక్ట్ చేయొచ్చు. కేవలం ఇష్యూ అని చెప్తే సమస్య అని కూడా చెప్పొచ్చు. ఇష్యూని నౌన్గా చెప్తే సమస్య, అలాగే ఇష్యూని వెర్బ్గా చెప్తే జారీ చేయడం, రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. అడ్వైజరీ అంటే సూచనలను జారీ చేసింది. యాజ్ కారణంగా, Seasonal flu risk rises. Seasonal flu ప్రమాదం పెరగడంతో, రైజెస్ అంటే పెరగడం, విత్ డిప్ ఇన్ టెంపరేచర్స్ ఉష్ణోగ్రతలు పడిపోవడంతో, విత్ అనేది ఇక్కడ ప్రిపోజిషన్, డిప్ అంటే పడిపోవడం, ఇన్ టెంపరేచర్స్ ఉష్ణోగ్రతలు పడిపోవడంతో సీజనల్ ఫ్లూ ప్రమాదం పెరగడంతో రాష్ట్ర ప్రభుత్వం సూచనలు జారీ చేసింది. అడ్వైజరీ అంటే ఇక్కడ సలహాలు అని చెప్పొచ్చు లేదా సూచనలు అని కూడా చెప్పొచ్చు. ఇష్యూస్ అంటే జారీ చేయు. ఇక్కడ యాజ్ అనేది సబార్డినేట్ కంజంక్షన్, ఎందుకంటే కారణంగా అని చెప్తున్నాం కాబట్టి. వలె అని చెప్పినప్పుడు ప్రిపోజిషన్గా చెప్పాలి. Mercury below ten degrees in three districts. Mercury అంటే ఇక్కడ ఉష్ణోగ్రత అని చెప్పొచ్చు. సాధారణంగా వార్తల్లో మెర్క్యూరీ అంటే టెంపరేచర్ అని చెప్పొచ్చు. Temperature below ten degree Celsius, ఉష్ణోగ్రత పది డిగ్రీల కంటే తక్కువగా ఉంది. ఇన్ త్రీ డిస్ట్రిక్ట్స్ మూడు జిల్లాల్లో మూడు జిల్లాల్లో ఉష్ణోగ్రత పది డిగ్రీల కంటే దిగువకు పడిపోయింది లేదా దిగువన ఉంది. Division of S E R nears as South Coast Railway headquarter construction begins. Division of S E R nears, division of S E R అంటే దక్షిణ మధ్య రైల్వే విభజన, నియర్స్ దగ్గర పడుతుంది. ఇక్కడ నియర్స్ అనేది వి ఫైవ్గా చెప్పొచ్చు. నియరింగ్ అనేది V four, near V one, neared V two, neared V three. As South Coast Railway headquarter construction begins, దక్షిణ కోస్ట్ రైల్వే ప్రధాన కార్యాలయ నిర్మాణం ప్రారంభం కావడంతో, ప్రారంభం కావడం కారణంగా, యాజ్ అంటే కారణంగా, South Coast Railway headquarter అంటే దక్షిణ కోస్తా రైల్వే ప్రధాన కార్యాలయం, కన్స్ట్రక్షన్ అంటే నిర్మాణం, బిగిన్స్ ప్రారంభమైంది. ఇది వి ఫైవ్లో చెప్పాలి, అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్పాలి. మొత్తంగా దక్షిణ కోస్తా రైల్వే ప్రధాన కార్యాలయం నిర్మాణం ప్రారంభం కావడంతో ఎస్ఈఆర్ విభజన దగ్గర పడింది. S E R I R I S E T tie up with I I T Hyderabad for Kavach interoperability. S E R I R I S E T tie up ఒప్పందం కుదుర్చుకున్నాయి. టైడప్ అని ఉండాలి, ఇది వివరాల్లో అలా ఉంటుంది. ఇక్కడ టైఅప్ అనేది వి వన్లో ఉంది, ఎందుకంటే ఎస్ఐఆర్ ఐఆర్ఐఎస్ఈటి అనేవి రెండు ఉన్నాయి. సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ వి వన్ అనే వెర్బ్ రావడం జరిగింది. విత్ ఐఐటి హైదరాబాద్, ఐఐటి హైదరాబాద్తో ఫర్ కవచ్ ఇంటరాపరబిలిటీ అంటే కవచ్ వ్యవస్థ యొక్క, ఇక్కడ ఇంటరాపరబిలిటీ అంటే ఒక విధానం అని చెప్పొచ్చు లేదా ఒక వ్యవస్థ అని చెప్పొచ్చు. కవచ్ అనే విధానం కోసం లేదా కవచ్ అనే వ్యవస్థ కోసం ఎస్ఈఆర్ ఐఆర్ఐఎస్ఈటీలు ఐఐటి హైదరాబాద్తో ఒప్పందం కుదుర్చుకున్నాయి. Radical centrism is the way forward for India says Shashi Tharoor. సమతౌల్యమైన సమాజ ప్రయోజనంపైనే దృష్టి పెట్టే రాజకీయవాదాన్ని రాడికల్ సెంట్రలిజం అంటారు.
లేదా బలమైన మధ్య మార్గాన్ని కనుగొనడాన్ని రాడికల్ సెంట్రిజం అంటారు. Is the way forward for India. భారతదేశానికి ముందుకు తీసుకెళ్లే మార్గం సమతుల్యత, సమాజ ప్రయోజనం పైన దృష్టి పెట్టే రాజకీయ విధానం. సేస్ శశి తరూర్. శశి తరూర్ అన్నారు. లెఫ్టిజం, రైటిజం కాకుండా రెండిటిలోని మంచి అంశాలను తీసుకొని కొత్త బలమైన మధ్య మార్గాన్ని కనుగొనడాన్ని సెంట్రిజం అంటారు, రాడికల్ సెంట్రిజం అంటారు. Is the way forward for India. భారతదేశానికి ముందుకు తీసుకెళ్లే మార్గం అదే. సేస్ అన్నారు శశి తరూర్. శశి తరూర్ అన్నాడు. Two held in eleven point seven nine crore G S T fraud network. Two held అంటే టూ వర్ హెల్డ్ అని ఉండాలి. ఇద్దరిని అరెస్ట్ చేశారు లేదా ఇద్దరిని పట్టుకున్నారు. ఎవరు పట్టుకున్నారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వేలో రాసింది. In eleven point seven nine crore పదకొండు పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల రూపాయలు G S T fraud network. G S T మోసం నెట్వర్క్లో ఇద్దరు పట్టుబడ్డారు. N H A I agrees to realign road expansion to protect trees. N H A I National Highway Authorities of India agrees ఒప్పుకుంది లేదా అంగీకరించింది. ఇది వి ఫైవ్లో ఉంది, అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. టు రీఅలైన్ తిరిగి అమర్చడానికి, రోడ్ ఎక్స్పాన్షన్ రోడ్డు విస్తరణకు, టు ప్రొటెక్ట్ ట్రీస్ చెట్లను రక్షించడానికి రోడ్డు విస్తరణను తిరిగి అమర్చడానికి ఎన్హెచ్ఏఐ అంగీకరించింది. E D attaches E D attaches one eleven point five seven crore worth assets of firm. ఇక్కడ ఫర్మ్ అంటే సంస్థ. సంస్థకు చెందిన నూట పదకొండు పాయింట్ ఐదు ఏడు కోట్ల విలువైనటువంటి ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది. సంస్థకు చెందినటువంటి నూట పదకొండు పాయింట్ ఐదు ఏడు కోట్ల రూపాయల విలువైన ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది. Revanth pitches for investments in Telangana at U S India strategic meet. Revanth pitches for అంటే రేవంత్ మద్దతు తెలిపారు, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులకు, ఇన్ తెలంగాణ తెలంగాణలో, at U S India strategic meet America Bharat వ్యూహాత్మక సమావేశంలో తెలంగాణ పెట్టుబడులకు రేవంత్ మద్దతు తెలిపారు. రేవంత్ పిచ్చెస్ రేవంత్ మద్దతు తెలిపారు, ఫర్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడుల కొరకు, ఇన్ తెలంగాణ తెలంగాణలో, at U S India strategic meet America భారత వ్యూహాత్మక సమావేశంలో తెలంగాణలో పెట్టుబడులకు రేవంత్ మద్దతు తెలిపారు. T G S R T C focuses on driver monitoring loss making depots. T G S R T C focuses అంటే దృష్టి పెడుతుంది, ఆన్ డ్రైవర్ మానిటరింగ్ అంటే డ్రైవర్ మీద పర్యవేక్షణ, డ్రైవర్ పర్యవేక్షణ మీద, లాస్ మేకింగ్ డిపోస్ నష్టాలు డిపోలపై పడుతున్నాయని.
H C upholds order against Yediyurappa in POCSO case. High court సమర్థించింది order against Yediyurappa in POCSO case. Order ఆదేశాన్ని, ఎగెనిస్ట్ వ్యతిరేకంగా, Yediyurappa in POCSO case, POCSO కేసులో యడ్యూరప్పపై ఉన్న ఆదేశాన్ని హైకోర్టు సమర్థించింది. Probe team makes first arrest in Aland voter fraud case. Probe team అంటే దర్యాప్తు బృందం, ప్రోబ్ అంటే దర్యాప్తు, makes first arrest in Aland voter fraud case. Aland voter మోసం కేసులో దర్యాప్తు బృందం తొలి అరెస్ట్ చేసింది. ఫస్ట్ అరెస్ట్ తొలి arrest in Aland voter fraud case. Aland voter మోసం కేసులో దర్యాప్తు బృందం తొలి అరెస్ట్ చేసింది. Greenpeace urges M S C to comply with Kerala H C orders. Kerala high court ఆదేశాలను పాటించాలని గ్రీన్ పీస్ ఎంఎస్సిని కోరింది. గ్రీన్ పీస్ అనేది ఇక్కడ సబ్జెక్ట్, అర్జెస్ కోరింది, ఇది వి ఫైవ్లో ఉంది. ఎంఎస్సి ఎంఎస్సిని to comply with Kerala High Court order, Kerala high court ఆర్డర్ను పాటించాలని, టు కంప్లై అంటే పాటించాలని, with Kerala H C order, Kerala high court ఆదేశాలను పాటించాలని గ్రీన్ పీస్ ఎంఎస్సిని కోరింది. Deputy C M terms S C order as justice to Karnataka. Deputy C M terms, deputy ఉప ముఖ్యమంత్రి పేర్కొన్నారు, S C order as justice to Karnataka. Supreme court తీర్పు కర్ణాటకకు న్యాయం అని ఉప ముఖ్యమంత్రి అన్నారు. యాజ్ అంటే వలే, జస్టిస్ న్యాయం వంటిదని, జస్టిస్ టు కర్ణాటక కర్ణాటకకు న్యాయం అని ఉప ముఖ్యమంత్రి అన్నారు. We can't be blamed if centre freezes funds, Kerala minister. We can't be blamed if centre freezes funds. We can't be blamed అంటే మమ్మల్ని నిందించలేరు, మా మీద నింద వేయలేరు. If centre freezes funds, కేంద్రం నిధులను నిలిపివేస్తే మా మీద నింద వేయలేరు అని కేరళ మినిస్టర్ కేరళ మంత్రి అన్నారు. ఇవి ఈరోజు వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలు. బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇప్పుడు ఒక చిన్న కథను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. కథ పేరు బ్రేవ్ బాయ్, అంటే ధైర్యవంతుడైనటువంటి బాలుడు లేదా ధైర్యవంతుడైనటువంటి అబ్బాయి. బ్రేవ్ అంటే ధైర్యం, కళ. This is an old true story of Holland. This is అంటే ఈ కథ, an old true story of Holland, ఇది హాలాండ్లో జరిగిన పాత నిజమైనటువంటి ఘటన. యాన్ అంటే ఒక, ఇక్కడ ఓల్డ్ అనేది యాడ్జెక్టివ్, యాన్ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్. ట్రూ స్టోరీ అంటే నిజమైనటువంటి ఘటన ఆఫ్ హోలాండ్, ఇది హోలాండ్లో జరిగినటువంటి పాత నిజమైనటువంటి ఘటన. Due to floods a railway bridge over a river was damaged. Due to floods అంటే వరదల వలన లేదా వరదల వల్ల, డ్యూ టు అంటే వల్ల. A railway bridge over a river was damaged. ఒక నది మీదున్న రైల్వే వంతెన దెబ్బతింది. A railway bridge a railway bridge over a river నది మీద ఉన్నటువంటి, ఓవర్ అంటే మీద, వాజ్ డ్యామేజ్డ్ దెబ్బతింది అంటే పాడైంది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. వాజ్ డ్యామేజ్డ్ ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, ప్యాసివ్ వైజ్ లో ఉంది. A river was damaged. Train was about to come. రైలు వచ్చేందుకు సిద్ధంగా ఉంది. ఇదంతా సింపుల్ పాస్ట్ టెన్స్ లోనే చెప్తున్నాం, చాలా ఇంపార్టెంట్. నేను ఇక్కడ మీకు ఒకటి రాస్తున్నాను. బీ అబౌట్ టు అనేది ఒక ఫ్రేజ్, ఇలాంటివి చాలా important. Be be about to అని ఎప్పుడు రాయాలంటే మనం చేసే పని సిద్ధంగా ఉన్నప్పుడు ఇలా రాయాలి. బీ అబౌట్ టు అంటే సిద్ధంగా ఉంది. Train was about to come అంటే రైలు రావడానికి సిద్ధంగా ఉంది. ఇక్కడ I'm about to eat అంటే నేను తినడానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే I'm about to teach అంటే నేను బోధించడానికి సిద్ధంగా ఉన్నాను. బీ అబౌట్ టు ఇలాంటివి నోట్ చేసుకుంటూ ఉండాలి. Train was about to come, రైలు రావడానికి సిద్ధంగా ఉంది. As information about the broken railway bridge was not available, there was every possibility of a serious accident. As అంటే కారణంగా, information about the broken railway bridge was not available, వంతెన దెబ్బతిన్న విషయం ఎవరికీ తెలియకపోవడంతో. Information about the broken railway bridge దెబ్బతిన్న వంతెన గురించిన సమాచారం వాస్ not available ఎవరికీ తెలియకపోవడంతో, ఎవరికి అందుబాటులో లేకపోవడంతో, యాజ్ అంటే కారణంగా. There was every possibility of a serious accident ఘోర ప్రమాదం జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. There was అక్కడ ఉంది, ఎవ్రీ పాసిబిలిటీ చాలా అవకాశం, ఆఫ్ ఎ సీరియస్ యాక్సిడెంట్ అంటే చాలా ఘోరమైన ప్రమాదం జరిగే అవకాశం ఉంది. A small boy saw the broken bridge and plan to stop the train somehow. A small boy ఒక చిన్న అబ్బాయి, సా చూశాడు, ఇది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. The broken bridge పాడైపోయిన వంతెనను, దెబ్బతిన్న బ్రిడ్జ్ను చూశాడు. అండ్ మరియు, ప్లాన్డ్ అంటే నిర్ణయించాడు లేదా ప్రణాళిక వేశాడు, టు స్టాప్ ఆపాలని, the train రైలుని, సమ్హౌ ఎలాగైనా రైలును ఆపాలని నిర్ణయించుకున్నాడు. He tore his shirt to make a flag. He అంటే అతను, టోర్ his shirt అతను చొక్కాను చించి.
చేశాడు. టేర్ అంటే చింపడం. His shirt to make a flag, ఒక జెండా తయారు చేయడానికి తన చొక్కాను చించాడు. టు మేక్ అంటే తయారు చేయడం. He also made a cut on his arm and soaked the shirt in blood to make a red flag. He also అతను కూడా, మేడ్ ఎ కట్ ఒక గాయాన్ని చేశాడు, ఆన్ his arm అతని చేయిపై ఒక గాయాన్ని చేశాడు, అండ్ మరియు సోక్ నానబెట్టాడు లేదా తడిపాడు, the shirt ఆ చొక్కాని, ఇన్ బ్లడ్ రక్తంలో తడిపాడు, to make a red flag ఆ జెండాను ఎరుపు రంగు చేయడానికి ఆ చొక్కాని రక్తంలో ముంచాడు. He stood on the track waving his red flag. He stood అతను నుంచున్నాడు. ఇది వీటులో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. ఆన్ the track రైలు మార్గంపై నిలబడ్డాడు. వేవింగ్ ఊపుతూ, his red flag తన ఎర్ర జెండాను ఊపుతూ ఆ రైలు మార్గం మీద నిలబడ్డాడు. Train was coming but he risked his life and did not leave the track. Train was coming, రైలు వస్తుంది, ఇది పాస్ట్ కంటిన్యూస్ లో ఉంది. బట్ కానీ, he risked his life తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు. రిస్క్డ్ తెగించాడు, his life తన జీవితాన్ని, అండ్ మరియు did not leave the track ఆ రైలు మార్గాన్ని విడిచిపెట్టలేదు, ఆ ట్రాక్ మీదనే ఉన్నాడు. Driver saw the boy and stopped the train. Driver saw చూశాడు, the boy ఆ బాలుణ్ణి, అండ్ మరియు స్టాప్డ్ ఆపాడు, the train రైలుని ఆపాడు. Accident was averted and train was taken back. Accident was averted అంటే ప్రమాదం తప్పింది, అండ్ మరియు ట్రైన్ వాజ్ టేకెన్ బ్యాక్ రైలుని వెనక్కి తీసుకెళ్లారు. ఎవరు తీసుకెళ్లారో మనకు అనవసరం. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, ప్యాసివ్ వాయిస్ లో ఉంది. That small boy was George Stanley. ఆ బాలుడు George Stanley. Everybody praised his wisdom and bravery. Everybody అంటే ప్రతి ఒక్కరు, ప్రైజ్డ్ ప్రశంసించారు, his wisdom అతని తెలివిని, అండ్ మరియు బ్రేవరీ అతని ధైర్యాన్ని. He saved hundreds of lives. అతను వందలాది మంది ప్రాణాలను కాపాడాడు. He saved అతను కాపాడాడు, హండ్రెడ్స్ ఆఫ్ లైఫ్స్ వందలాది మందిని కాపాడాడు. ఇలా ఒక్కొక్క చిన్న కథను ఇంగ్లీష్ను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.